నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు రెసిపీలోని ఆలూ భుజియా ఇంట్లోనే ఎంతో ఈజీగా మరియు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదే ఆలూ భుజియా షాప్స్లో కొనాలంటే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది కదండి. అదే మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది, పైగా హైజీన్గా చేసుకుంటాం. మరి ఇంత క్రిస్పీగా ఇంకా టేస్టీగా ఆలూ భుజియా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే రెండు బంగాళదుంపల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో నీళ్లు వేసి బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకోవాలి. దుంపలు ఉడికిన తర్వాత ఫోర్క్తో కానీ లేదా నైఫ్తో కానీ ఇలా లోపలి వరకు గుచ్చి చూసుకోవాలండి. ఉడికిపోతే ఓకే, లేకపోతే దుంపల్ని మరొకసారి కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. దుంపలు మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. ఎక్కడా కూడా దుంపలు ముక్కలుగా లేకుండా మెత్తగా అంటే క్రీమ్ లాగా చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, దుంపలు ఎంత మెత్తగా అయితే మనం మ్యాష్ చేస్తామో సేవ్ అంత గుల్లగా వస్తుంది. అదే ఒకవేళ దుంపలు కాస్త ముక్కలుగా ఉన్నా కానీ సేవ్ వేసేటప్పుడు గొట్టంలో అడ్డుగా ఉండిపోతాయండి. అప్పుడు ఆయిల్లోని సరిగా సేవ్ పడదు. ఇప్పుడు దుంపల్లో తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ చాట్ మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే చాట్ మసాలా ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో శనగపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. శనగపిండి ఒకేసారి వేసుకుంటే ఒకవేళ పిండి గట్టిగా అయిపోయింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఉడకపెట్టిన బంగాళదుంపలు వేసి వాటికి తగినన్ని మసాలాలు వేసి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు శనగపిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒకసారి పిండిని లైట్గా టేస్ట్ చేసి చూడాలండి, అన్నీ సరిపోయా లేదా అని. లేదా మీకు నచ్చినట్టు ఏ స్పైస్ ఎక్కువైతే మీకు నచ్చుతుందో అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ వేడయ్యేలోపు సేవ్ వేయడానికి రెడీ చేద్దాం. జంతికల గొట్టంలో ఇలా చిన్న కన్నాలున్న బిళ్ళని తీసుకోవాలండి. ఇప్పుడు జంతికల గొట్టం చుట్టూ నీళ్లు రాసుకుంటూ లోపల పిండిని పెట్టుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి వేసి చూద్దామండి. చూడండి, ఆయిల్లో వేయగానే పైకి ఎలా తేలిపోయిందో, అంటే సేవ్ చేసుకోవడానికి ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా వేస్తున్నప్పుడు పిండి మరి ఎక్కువ దలసరిగా కాకుండా కాస్త పల్చగా వేసుకుంటే బాగా ఫ్రై అవుతుందండి. అలాగే ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని చేసుకుంటే ఫ్రై అవుతుంది బాగా. మరీ సన్నంగా ఉంది కదా అనేసి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. మిగిలిన పిండి అంతటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మరి మీకు ఈ రెసిపీ నచ్చిందండి? మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.